హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మనకు DSC general ranking list district wise అయితే వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఇప్పుడే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ district wise general ranking list అని కనిపిస్తుంది. ఇక్కడ మనకు అన్ని డిస్టిక్ అయితే చూపిస్తుంది అనమాట. మీరు ఏ డిస్టికో ఆ డిస్టిక్ మీద క్లిక్ చేసినట్టయితే మీ యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇక్కడ డౌన్లోడ్ అని కనిపిస్తుంది కదా, ఈ డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, TGDSC 2024 general ranking list అని కనిపిస్తుంది. ఓకే, ఇది మనకు మన జిల్లా ర్యాంక్స్ మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, అంటే సబ్జెక్ట్స్ వైజ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ లాంగ్వేజ్ పండిట్ తెలుగు అయితే ఇచ్చారు. ఓకే, ఇక్కడ పోతూ మనకు కిందికి పోయిన కొద్దీ మిగతా సబ్జెక్టులు అయితే వస్తుంటాయి అన్నమాట. సో ఇక్కడ మీకు మీ యొక్క నెంబర్, హాల్ టికెట్ నెంబర్ చూపించాలంటే క్లియర్ ఇక్కడ సింపుల్గా పైన సెర్చ్ బాక్స్ కనిపిస్తుంది కదా, ఈ సెర్చ్ బాక్స్ క్లిక్ చేసి దీంట్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే మీకు డైరెక్ట్ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ హైలైట్ అయితే చూపిస్తుంది అనమాట. ఓకే, సింపుల్గా మీరు ఇక్కడ మీ యొక్క ర్యాంక్ అయితే చూసుకోవచ్చు. ఇది డిస్ట్రిక్ట్ వైజ్ లిస్టు, అన్ని డిస్ట్రిక్ట్ వైజ్ లిస్ట్ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. ఇవి డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి.